గుడ్ ఈవినింగ్ సార్, మీ పేరు?
గుడ్ ఈవినింగ్ అండి, నా పేరు Sudhakar Maskuri. నన్ను ఏమంటారంటే చిత్రలో అమ్మబడును కొనబడును సినిమా హీరో అనుకుంటారు. దాంట్లో యాక్టర్ యాక్టర్ కూడా మీకు తెలుసు.
ఇటీవల జరిగిన ప్రెస్ కాన్ఫరెన్స్ లో కానివ్వండి, బహిరంగ సభలో రేవంత్ రెడ్డి, కేటీఆర్ వాడిన భాషా పదాల మీద ప్రజలు ఎలా ఊహిస్తున్నారు?
ఏ ఇది ఏమైపోయిందంటే మనము యాక్చువల్లీ పొలిటికల్ గురించి మీరు మాట్లాడుతూ తెలియదు తెలియదు కానీ యాక్చువల్లీ మా మూవీ ప్రమోషన్ బాగా ఇక్కడికి వచ్చాము. బట్ ఇంకా మీరు హాయ్ పీరియడ్ హాయ్ అండి. ఆ పదజాలం చూస్తుంటే ఒక్కోసారి అనిపిస్తుంది రాజకీయాలు ఏ కోణంలో వెళ్ళిపోతున్నాయి ఇంకా. అంటే ఒక స్థాయి మనుషులు వాళ్ళు, ఒక స్థాయి వ్యక్తులు వాళ్ళు, అలాంటి వారు ఇలాంటి పదజాలాలు మాట్లాడుతుంటే మరి మా పోటీ వాళ్ళు ఇంకా ఇలాంటి పదజాలాలు మాట్లాడాలని మాకే అర్థం అవ్వట్లేదు. ఈ మధ్య చూసాం శివాజీ గారు మాట్లాడిన పదజాలం గురించి కొంచెం కాంట్రవర్సీ. సో అదేవిధంగా ఇప్పుడు వీళ్ళంటే పెద్దవారు మరి ఇలాంటి పదజాలం వాడచ్చా లేదనే వాళ్ళ వ్యక్తిగతంగా నేను వదిలేస్తున్నా. వినియోగ అట్లాంటి పదాలు ఏంటంటే వినడానికి ఇంపుగా ఉంటాయి. బట్ ఏంటంటే కొంచెము ఇక ఇప్పుడు నువ్వు ఎట్లా మాట్లాడితే నేను అట్లా, ఇప్పుడు నీ ఇంటికి నా ఇల్లు ఎంత దూరం అవుతుందో నా ఇంటికి నీ ఇల్లు అంతే దూరం ఉంటుంది కదా. సేమ్ వీళ్ళిద్దరు వర్షన్ కూడా అట్లే మాట్లాడు. నువ్వు ఎట్లా మాట్లాడినావో నీకు అట్లనే బుద్ధి చెప్పాలన్నట్టు ఆయన మాట్లాడడం, ఆయనకు అట్లనే ఇది చేస్తున్నట్టు ఈయన మాట్లాడడం, ఆ జనాలకు ఒక ఎంటర్టైన్మెంట్ అవుతుంది. అది ఎంతవరకు అనేది కరెక్ట్ అనేది ఇక మీరు ఆలోచన చేయాలి.
ఇది మీ మూవీ బడ్జెట్ ఎంత ఉందండి?
మాది వన్ పాయింట్ ఫైవ్ దాటిందండి, ఇంకా అబవ్ అయ్యింది. ఇంకా చాలా ఖర్చులు కూడా ఉన్నాయి, అవి కాకుండానే నేను చెప్తున్నాను. ఇప్పుడు ఇంత ఖర్చు పెట్టి కూడా మేము ప్రమోషన్ చేసుకోవడానికి నానా జాగిరి చేయాల్సి వస్తుంది. మీ పోటీ వాళ్ళు మమ్మల్ని ఎంకరేజ్ చేసి సార్ రండి సార్, మీ మీ చిన్న మూవీ అయినా సార్ మేము కోఆపరేట్ చేస్తామని చెప్పాము. Thank you అండి. మీ అందరు కూడా ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఛానల్ బతికితేనే, మళ్ళీ చెప్తున్నా, ఇలాంటి ఛానల్ బతికితేనే మా పార్టీ వాళ్ళు కానీ ఇంకా చాలా వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వచ్చి సినిమాలు చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే చిన్న చిన్న ఛానల్, యూట్యూబ్ ఛానల్ ప్లీజ్, ఇవి యూట్యూబ్ ఛానల్ కానీ తీసి పడేయకండి. మీలాంటి వాళ్ళ వల్లనే, ఇలాంటి ఛానల్స్ వల్లనే కొంచెం మనలాంటి ఇచ్చర్ లవ్ అమ్మబడును కొనబడును కొత్త కొత్త సినిమాలు వస్తాయి. ఇంకా చాలా మంది డైరెక్టర్స్ వస్తారు ఇండస్ట్రీకి, చాలా మంది నాలాంటి యాక్టర్స్ వస్తారు. నాలాంటి వాళ్ళు చాలా మంది నమ్ముకొని రెండు పూటల ఏళ్ళు లోపడిపోయి ఐదు ఐదేళ్ళు రెండు పూటల పోయే పరిస్థితి వస్తుంది.
ట్రైలర్ కంటెంట్ ఎక్కడ చూడాలి?
ట్రైలర్ కంటెంట్ అండి ప్లీజ్, అంటే ట్రైలర్ కంటెంట్ యూట్యూబ్లోకి వెళ్ళండి, ఐఎల్ఏకే అని సెర్చ్ చేయండి. మన మూవీ ట్రైలర్ సాంగ్ రెండు వస్తాయండి, చూడండి. అదే విధంగా బుక్ my షోలో కూడా వస్తుందండి. ఒకసారి బుక్ my షోకి వెళ్ళి ఇచ్చర్ లవ్ అమ్మబడును కొనబడును సెర్చ్ చేయండి. ప్లీజ్ ఒక్కసారి మీ ట్రైలర్ నచ్చితే కనుక I'm interested అని ప్లీజ్ క్లిక్ చేసి మమ్మల్ని బ్లెస్ చేయండి.
ఇలాంటి చిన్న సినిమాలు మీరు ఆదరించమన్నారు. అలాగే ఆదరించిన రీసెంట్ గా వచ్చిన ఒక అతను వచ్చాడు, అలాంటి చిన్న సినిమా అని చెప్పి ప్రమోషన్ చేసుకున్నాడు, రెండు రాష్ట్రాలు చేశాడు. కానీ ఆ సినిమా లోపలికి వెళ్తే ఒక పీడియాట్రిక్ డ్రామాలా ఉంది. ప్రజలు ఒక వంద రూపాయలు పెట్టుకుని లోపలికి వెళ్ళి మిమ్మల్ని నమ్మి మీరు చెప్పిన మాటలు చెప్పి నమ్మి లోపలికి వెళ్ళిన తర్వాత ఆ సాటిస్ఫాక్షన్ రాదు కదా, అప్పుడు వాళ్ళ వాళ్ళ ఫీలింగ్ ఉంటది కదా, దాన్ని కూడా మీరు తీసుకుంటారు ఆ రోజు?
అవును షూర్, ఖచ్చితంగా. ఇంకోటి అంటే మేము ఇది ఒకటే విషయం కాదు, హ్యాష్ ట్యాగ్ అని ఉంది మనకు తెలుసు కదా మీకు.
ఛానల్ త్రూ ఎన్ని సేవా కార్యక్రమాలు చేసినాం, ఎన్ని చేసినాం మాకు తెలుసు. అలాంటి వీడియో పరంగానే మేము ఎంతో ఆలోచిస్తాము. అలాంటిది మా డైరెక్టర్ గారు ఒక రెండు గంటల సినిమా తీశాడు. సరే, మీరు ఆ సినిమా ఒక ముందు వారు తప్పు చేసి, ముందు ఒక ఎత్తు తప్పు చేసిందని చెప్పేసి రెండో దానికి మనం కొంత చూపించలేము. ఒకవేళ మా సినిమా కనుక మీరు అన్నట్టుగా ఉంటే నేను చెప్తున్నా, ఉరేసుకొని ఉరి వేసుకొని చచ్చిపోతా నేను. చెప్పులతో కొట్టండి, చెప్పుల దండాలు మెడలో ఉన్నవి. ఒకవేళ మీ మీరు కనుక ఆ సినిమాతో పోల్చి అదే రకంగా ఉందంటే చెప్పులతో కొట్టండి నన్ను, చెప్పుల దండ వేయండి నా మెడల, పిలిపి పడతా. ఎందుకంటే నా సినిమా సూపర్, సూపర్ రాజా సినిమా తీసిన కాదు, నా సినిమా సూపర్ అంతే. ఎందుకంటే నేను ఎవరితో కంపేర్ చేయట్లేదు, ఎవరిని కూడా నేను బదనాం చేయట్లేదు. బట్ నా సినిమా పరంగా చెప్తున్నా, నా సినిమా కనుక లేకుంటే, మంచిగా లేకుంటే, మీకు నచ్చకపోతే చెప్పుల దండాలు మెడలేయండి. ఒకవేళ నచ్చితే పుదీనా దండ వేయండి. అంత గట్టిగా చెప్తున్నాను. ప్రీమియర్ లో చూడండి, ప్రీమియర్ చూశారు చాలా మంది, కొందరు మమ్మల్ని అప్రిషియేట్ చేసిర్రు. ఈ సినిమా కనుక చాలా మంది ఆపాలని కూడా చూస్తారు. ఎందుకంటే ఇలాంటి మంచి సినిమాలు వస్తే కొందరికి దిమ్ములు, ఈ సినిమా కొందరు ఆపాలని చూస్తారు. అయినా బి మా సబ్స్క్రైబర్స్ ఉన్న మా ఫ్యామిలీ పెద్దది, ఎందుకంటే మన ఫ్యామిలీ పెద్దది, యూట్యూబ్ ఫ్యామిలీ అనేది పెద్దది. మన ఫ్యామిలీలో ఉన్న సబ్ మీరే వచ్చారు ఇప్పుడు చూడండి, మమ్మల్ని ఎంత సపోర్ట్ చేస్తున్నారు. అట్లా మన ఫ్యామిలీ ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఒకవేళ మా ఫ్యామిలీని కనుక నేను ఏ మాత్రం కొంచెం ఒక చిన్న పాయింట్ ఫైవ్ పర్సెంట్ కూడా నేను ఏమన్నా మీకు డిసప్పాయింట్ చేసినట్టయితే నేను చెప్తున్నా కదా, ఈ బాటా షూతో కొట్టండి. ఇది బాటా కాదు మామూలు విషయం, మీరు బాటా షూతో కొట్టండి, లేదంటే చెత్త కుప్పలకేం తెచ్చి మరి కొట్టండి. ఎందుకంటే నా మీద నాకు కాదు, నా డైరెక్టర్ మీద నాకు అంత కాన్ఫిడెన్స్ ఉంది. ప్లస్ నా సబ్స్క్రైబర్స్కి ఎప్పుడు కూడా చిన్నెత్తు మోసం చేయొద్దని నా నా అభిప్రాయం. ఎందుకంటే మీరు మమ్మల్ని ఆదరించరు, ఎక్కడ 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 అండి, మేము మామూలు టీ షర్ట్తో వేసుకొని వచ్చిన ఇవాళ మమ్మల్ని ఆదరించి మా మూవీ తీసే స్థాయికి తీసుకొచ్చారు కేవలం మీ వల్లనే. అందుకే మళ్ళీ కూడా చెప్తున్నా, ఇలాంటి ఛానల్ ఆదరించారంటే ఎందుకు చెప్తున్నా, ఎందుకంటే మీరు రాగానే మమ్మల్ని బ్లెస్ చేసారు. అది ఒక్కసారి సార్ చెప్పినట్టుగా మీరు ఇంతకుముందు కూడా ఇదే అయింది, ప్రజలు మోసం చేసి అన్నారు కదా, ప్లీజ్ ఒక్కసారి ట్రైలర్ చూడండి. యూట్యూబ్లోకి వెళ్ళి ఐఎల్ఏకే అని సెర్చ్ చేయండి, మన మూవీ ట్రైలర్ వస్తుంది, సాంగ్ వస్తుంది. చూశాక చెప్తున్నా, మళ్ళీ చూశాక కూడా మీకు అదే ఉద్దేశం ఉంటే, మీ ఒపీనియన్ అట్లే ఉంటే కామెంట్స్ రూపంలో చెప్పండి, అరే బాగా ఇదేం సినిమా రాబాయ్, నా లత్కో సినిమా తీసినా. ఒకవేళ నచ్చితే ఒక నలుగురు షేర్ చేయండి. మన చిరంజీవి సార్ చెప్పినట్టు ఒక విషయం కనుక నచ్చితే ఒక నలుగురు షేర్ చేయండి. చెడును కామెంట్స్ రూపంలో కూడా చెప్పండి, మేము రిసీవ్ చేసుకుంటాం.
అలాగే మీరు అన్నట్టుగా పెద్ద పెద్ద ప్రొడ్యూసర్ చిన్న సినిమాలు ఆదరిస్తున్నాం అన్నారు. మీ సినిమాని ఏ పెద్ద ప్రొడ్యూసర్ ఆదరించలేరా?
రమ్మనండి సార్, మేము ఇప్పుడు యాక్సెప్ట్ చేస్తున్నాం కదా, ఎవరు వచ్చినా సరే మేము యాక్సెప్ట్ చేస్తున్నాం. మీరే అంటారు కదా ఏ ప్రొడ్యూసర్ ఆదరించి ఇప్పటి వరకు మా దగ్గరికి ఎవరైతే రాలేరు. మేము కొందరు గడప దొక్కినా కానీ గడప నుంచి కొట్టేశారు. ఎందుకంటే మా మూవీ మంచి మూవీ, ఇలాంటి ఎందుకంటే కాకరకాయ ఎట్లుంటుంది సార్? కాకరకాయ ఎట్లుంటుంది?
ఏది ఉండదు.
చేదుగా ఉంటుంది. అది ఎవరికైనా తినబుద్ధి అవుతుందా? మీరే ఇప్పుడు తినబుద్ధి అవుతుందా? తినబుద్ధి కాదు. ఇది మన మూవీ కూడా అట్లే అంటే మేము కాకరకాయలు అంటాం, ఆరోగ్యానికి హ్యాపీని ఇస్తాం, కానీ తినేటప్పుడు మాత్రం కొంచెం బాధ కొంచెం బాధనిస్తాం. అది ఇది కంపేర్ చేసినమాట. మీ మూవీ మంచిగా ఉంది, బట్ మేము తీసుకో మేము తీసుకోలేకపోతున్నాం మేము తీసుకోలేకపోతున్నాం. ఎవరైనా పెద్ద ప్రొడ్యూసర్ వస్తే మా మైనస్ ఏంటంటే, మా డైరెక్టర్ గారు ఏం చేశారంటే ప్యాడింగ్ ఆర్టిస్ట్లో పెట్టి ప్యాడింగ్ ఆర్టిస్ట్లో పెడితే కారణం ఏంటంటే మా సబ్స్క్రైబర్స్ నే మా సబ్స్క్రైబర్స్ కి అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో మన సబ్స్క్రైబర్స్ కి టూ నైన్టీ సిక్స్ మెంబర్స్ కి అవకాశం కల్పించింది ఇందులో. ఎందుకంటే కొత్త వాళ్ళు రావాలి, కొత్త రక్తం రావాలి ఇండస్ట్రీకి అని చెప్పేసి తను తానే ప్రొడ్యూసర్. ఎక్కడైనా సరే ఏ హీరోనే ప్రొడ్యూసర్ అయితే కానీ మా సినిమాకు డైరెక్టర్ ప్రొడ్యూసర్ అయ్యిండు. ఉన్న ఆస్తులు మొత్తం అమ్ముకుండు, తన సేవింగ్స్ మొత్తం అమ్ముకుండు. మా సబ్స్క్రైబర్స్, మా మూవీ ఇంకో కాన్ఫిడెన్స్ ఏంటంటే మా సబ్స్క్రైబర్స్ ఫ్యామిలీ మెంబర్సే మాకు పదమూడు లక్షల రూపాయలు ఇచ్చారు. రూపాయి, రెండు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు చాయ్ పైసలు అని ఇచ్చేసి ఇచ్చారు. ఇట్లా ఏ మూవీకి ఇస్తారు చెప్పండి? ఇచ్చిండొచ్చు, నేను కాదట్లేదు. మా మూవీకి ఇచ్చినట్టే మా మీద ఎంత నమ్మకం ఉంటుంది. అలా నమ్మకాన్ని ఎట్టి పరిస్థితుల్లో వమ్ము చేయం. ఒకవేళ చేసినట్టయితే మా జిందగీ ఉండే కూడా అంతే, ఉంచి దాన్ని నాకినట్టే. మేము చెప్తున్నా కదా, దాన్ని ఉంచి మేము నాకినట్టే. మాకు ఒక్కటే సంకల్పం గొప్ప అయితే సంకల్ప ఎంటికలు కూడా దానంతా అవే ఊసిపోతాయి. ఆ సిద్ధాంతం నమ్మిన వాళ్ళం మేము.
మీ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది ప్రేక్షకులు చెప్తే అందరూ ఖచ్చితంగా.
Thank you sir. February month లో మన మూవీ ఫస్ట్ వీక్ లో వచ్చే అవకాశం ఉందండి. దయచేసి మీరు రండి, ఒకసారి ట్రైలర్ చూడండి. మళ్ళీ చెప్తున్నా, ట్రైలర్ చూసి నచ్చాకే మన మూవీకి రండి. మూవీ చూసాక నచ్చాకే మమ్మల్ని బ్లెస్ చేయండి. మీకు నచ్చితే పూల దండలేయండి, పుదీనా దండలేయండి, నచ్చకపోతే చెప్పుల దండలేయండి, పాత చెప్పుల దండలేసేయండి. మీరు నేను రెడీ, దేనికి రెడీ. ఇదే కృష్ణకాంత్ పార్క్ లో నేను సవాల్ చేస్తున్నా. ప్లీజ్, ఇక్కడ నుంచే చాలా మంది వెళ్ళిరు, ఇక్కడ నుంచే ఈ గడ్డ చాలా మంచిది. ఈ గడ్డ మీద నేను సవాల్ చేస్తున్నా ఒకటే, మీకు నచ్చితేనే పుదీనా దండేది, పూల దండేది, నచ్చకపోతే లంబడికి ఇదేం ఫీలింగ్ అని చెప్పి పూల దండలు కాకుండా చెప్పుల దండలేయండి, పాత చెప్పుల దండలేయండి, మేము పడతాం.